నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆదిలాబాద్ పోలీసులు ఒక గ్యాంగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఒక ట్రైబల్ విమెన్ని, 10వ తరగతి చదువుతున్న బాలికను రాజస్థాన్ రాష్ట్రం నుంచి దొంగతనంగా తెచ్చి 10,000 రూపాయలకు అమ్మడానికి ప్రయత్నం చేస్తుండగా పట్టుబడ్డారు. 16 సంవత్సరాల మైనర్ బాలికను కిడ్నాప్ చేసి 10,000 రూపాయలకు అమ్ముతుండగా పట్టుకున్నారు. వీళ్ళ మీద కిడ్నాపింగు, క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు భీమాపూర్ పోలీస్ స్టేషన్ అధికారులు. 10వ తరగతి చదువుతున్న ఆ అమ్మాయి వాళ్ళ బంధువుల ఇంట్లో ఉంటోంది. 2వ తేదీ జూన్ బంధువుల ఇంటికి తీసుకెళ్తానని చెప్పి 10,000 రూపాయలకు అమ్మేయడం జరిగింది. ఆ అమ్మాయి వాళ్ళ బంధువుల ఇంట్లో ఉంటుంది. అయినా కూడా ఆ అమ్మాయికి తెలియలేదు ఇవన్నీ జరుగుతున్నట్టు. మహారాష్ట్రకు తీసుకెళ్ళి నాగ్పూర్ నుంచి కోటాక్ బస్సులో తీసుకుని పోయి అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే పోలీసులు వీళ్ళని పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసులు వీళ్ళని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపించారు. ఆ అమ్మాయిని విడిచిపెట్టారు.